Akshara news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు సత్యసాయి సేవా సమితి మహిళా విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్ ప్రభుత్వ హాస్పిటల్లో గర్భిణీ మహిళలకు సాయి ప్రోటీన్ పౌడర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సమితి మహిళా విభాగం వారు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు సాయి ప్రోటీన్ అనే పౌడర్ను తయారు చేయడం జరిగిందని, ఈ పౌడర్లో అన్ని రకాల ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఈ ప్రోటీన్ పౌడర్ తీసుకునేవారు చాలా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ నగర్ ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ కృష్ణవేణి, సత్యసాయి సేవా సమితి మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
పాలల్లో
ఊరికే వట్టిగా తిన్నా ఏం కాదు, మంచిగానే ఉంటుంది.
మంచి హెల్తీగా ఉంటుంది.
అది పిల్లలకు కూడా యూజ్ అవుతుంది మంచిగా.
ఏం పౌడర్ అది?
Protein powder.
ఇట్లా విడిగిస్తున్నారు మరి? ప్రిపేర్ చేస్తారా మీరే?
కొంచెం ఇట్లా మన సిరిసిల్ల పట్టణంలో సత్యసాయి సేవా సంస్థ నుండి మహిళా విభాగం నుండి మేము ప్రతి నెలలో అంటే 19th రోజు స్టార్ట్ చేస్తాము. ఆ రోజు శక్తి డే కాబట్టి మేము ఏంటంటే చిన్నగా ఒక సేవా కార్యక్రమం, కిషోర బాలికలు, తర్వాత ప్రెగ్నెన్సీ లేడీస్, తర్వాత వృద్ధులు, వీళ్ళందరికీ ఏంటంటే సాయి ప్రోటీన్ పౌడర్ అని తయారు చేయడం జరుగుతుందండి. ఇందులో మనం పల్లీలు, నువ్వులు, బెల్లము, పెసర్లు, గోధుమలు, తర్వాత రాగులు, ఇలా మళ్ళీ కొంచెం డ్రై ఫ్రూట్స్ అందులో ఇవన్నీ చేసి తయారు చేసి ఒక పొడిగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే లడ్డూలాగా కూడా చేస్తాము. అంటే అది చిన్న పిల్లలకు, స్కూల్ పిల్లలకు వాళ్ళకి అయితే లడ్డూలాగా ఇస్తాము. ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకి ఏంటంటే పౌడర్ చేసి ఇస్తాం. వాళ్ళు డైలీ పాలు తాగుతారు కాబట్టి అందులో కలుపుకోవచ్చు. పాలు లేకపోయినా కూడా మామూలుగా కూడా వాళ్ళు వాటర్లో కూడా తీసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళు హెల్తీగా, అంటే అన్ని పోషక పదార్థాలు, అన్ని విటమిన్స్ అందులో ఉంటాయి కాబట్టి మేము ఆ పొడి తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మనము హాస్పిటల్ వాళ్ళ సహాయంతో ఇటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా మనము చిన్నగా మా వంతు ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన మన డాక్టర్ గారికి మా మహిళా విభాగం నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.